సృష్టికర్త అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించును గాక. మరి ఈరోజు వాక్య సందేశాన్ని మనం చూసుకుందాం. వర్ధిల్లుట, వర్ధిల్లుట అన్న అంశాన్ని మనం తీసుకొని బైబిల్ గ్రంథంలో దేవుడు ఈ మాట ఎందుకు రాయించాడో, అది మనకి ఎలాగ చేస్తే మనం వర్ధిల్లబడతాము అన్న విషయాలు ఈ పాఠం ద్వారా మనం నేర్చుకుందాం. ఇది పాఠం అండి. ఎందుకంటే సర్వసాధారణంగా ఈ భూమి మీద విద్య నేర్చుకున్న వాళ్ళకి పాఠశాలది అంటే ఇంగ్లీష్ అంటే స్కూళ్ళు, కాలేజీలు కదా. చిన్న పాఠశాల, ప్రథమ పాఠశాల అంటే కాలేజీ. అలాగే క్రైస్తవులైన మనకిది ప్రేమ పాఠశాల. ఏ పాఠశాల అండి? Love school. ఏ స్కూల్ ఇది? దేవుని యొక్క ప్రేమను చాటే చెప్పే స్కూల్ ఇది. ఇది జ్ఞాపకం చేసుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ భూమి మీద జన్మించిన ప్రతిదీ కూడా వర్ధిల్లబడుతుండాలి. వర్ధిల్లుట అన్న పదానికి అర్థము పెరుగుట అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వర్ధిల్లడం అంటే ఏంటండి? పెరగడం. మనతో పాటు మన కంటికి కనిపిస్తున్న ప్రతి చెట్టు, మొక్క అన్నీ పెరుగుతూ ఉంటాయి. జంతువులు పెరుగుతూ ఉంటాయి, పక్షులు పెరుగుతూ ఉంటాయి, జీవరాశులు పెరుగుతూ ఉంటాయి. వాటితో పాటు మనం కూడా పెరుగుతూ ఉంటాం. అదే వర్ధిల్లుట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి వాటికి మనకున్న తేడా ఏమిటంటే, దేవుడు ఎందుకు ఆదికాండంలోనే మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని అన్నాడు అంటే, కేవలం ఆయన నామాన్ని భూమి మీద మనం బ్రతికినంత కాలం కూడా బ్రతికినంత కాలం కూడా కార్యం చేస్తే కాదు, బ్రతికినంత కాలం కూడా ఆయన నామాన్ని హెచ్చించు హెచ్చించుచు మనం ఆశీర్వాదం పొందుకోవాలండి. ఆయన నామాన్ని హెచ్చించుచు ఆయన కార్యాలను గణపరుస్తూ వాటి ద్వారా వచ్చే ఆశీర్వాదం మనం పొందుకొని మనము, మన పిల్లలు, మన కుటుంబ కుటుంబాలు పెరుగుతూ అంటే వర్ధిల్లుతూ ఉండాలని ఆయన ఉద్దేశం. అయితే ఇక్కడ మనం వర్ధిల్లబడాలి అంటే ఏం ఏం చేయాలి? మనం ఏది మనకు అండగా ఉండాలి? ఎలా మనకి ఆ యొక్క ఆశీర్వాదం వర్ధిల్లబడే అన్న ఆశీర్వాదం మనకు వస్తుంది అని ఈరోజు మన మన ప్రేమ పాఠశాలలో ఈ యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క పాఠ ప్రేమ పాఠశాల ఇది. ప్రతి ఒక్కరూ విద్యార్థులమేనండి. ఇందులో ఎవ్వరు కూడా పెద్దవారు కాదు, చిన్నవారు కాదు. వయసులో అటు ఇటుగా ఉండొచ్చు, అనుభవంలో అటు ఇటుగా ఉండొచ్చు, కానీ ఎవ్వరు కూడా బైబిల్ ముందు చిన్నవాళ్ళమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ గ్రంథం ముందు చిన్నవాళ్ళమే.
అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి శరీరధారి అయి, అంటే వాక్యమే వాక్యమే ఆయన ఆత్మే శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చింది. ఎందుకు అంటే కొన్ని కార్యాలు చేయడానికి, దారి తప్పుతున్న మనల్ని దారిలో పెట్టడానికి, అజ్ఞానంగా ఉన్న మనల్ని విజ్ఞానంలోకి నడిపించడానికి, మూర్ఖులుగా ఉన్న మనల్ని మంచివారుగా చేయడానికి, చెడిపోతున్న మనల్ని బాగు చేయడానికి వాక్యమే శరీరధారి భూమి మీదకి వచ్చింది. ఈ విషయాలు మనకు అందరికీ క్లుప్తంగా తెలుసు కదా, బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే వర్ధిల్లబడాలంటే ఏముండాలి అన్న వాక్య సందేశం ఈరోజు చూద్దాం. ఇక వాక్యంలోకి వెళదాం. లూకా సువార్త రెండో అధ్యాయంలో యాభై రెండో వచనంలో రాయబడిన మాట మనం చూద్దాం. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై రెండులో ఏముందండి? మనిషి ఎక్కడ వర్ధిల్లబడాలి మొట్టమొదటిసారిగా అంటే జ్ఞానమందు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటాం? పిల్లదో పిల్లోడిదో పెద్దవారితో, లేదంటే ఆ భార్యదో భర్తదో, లేదంటే తల్లి తండ్రితో ఎవరిదన్నా జన్మదినం వచ్చినప్పుడు మాత్రమే జ్ఞాపకం చేసుకుంటాం. కానీ వాక్యాన్ని ప్రతి దినం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని మాటలు ఉంటాయండి, అవి సందర్భాలను బట్టే మనం జ్ఞాపకం చేసుకుంటాం. మృతి చెందేటప్పుడు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం, వర్ధిల్లుతున్నప్పుడు కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటాం, గృహప్రవేశంకి వెళ్ళేటప్పుడు కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటాం. ఇలాగా సందర్భాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఈ మాటలు మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సంగమా ముందే చెప్పాం కదా, మానవుని యొక్క ఆలోచన, మానవుని యొక్క జీవన విధానము గొప్పదేం కాదు. అంటే ఏ రోజుకి ఆ రోజే మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఏ రోజుకి ఆ రోజే ఆశీర్వదించబడుతుండాలి, ఏ రోజుకి ఆ రోజే మనం మంచి మార్గంలో నడ నడవాలి అంటే ఈ వాక్యము మనకి మూలాధారము. దేవుని స్తోత్రం. ఇప్పుడు చదివింది ఆ వాక్యాన్ని. ఏమంటున్నాడండి అక్కడ? యేసుక్రీస్తు భూమి మీద శరీరధారి వచ్చినప్పుడు ఏం సంపాదించుకున్నాడు? జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. మనకందరికీ తెలుసు, తన తండ్రి అయిన దావీదు గారు తన తదుపరి కార్యాన్ని తన కుమారుడైన సొలొమోనుకు అప్పగించినప్పుడు, దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు, ఆయన దేవుని అడిగినప్పుడు ఏమడిగాడు? జ్ఞానం ఒకటే అడిగాడు. ఎందుకంటే చాలా ప్రధానమైనది జ్ఞానం అండి ఈరోజు. అదే లేకుండా పోతుంది మనుషులకు. నేను జ్ఞానవంతుని, విద్యావంతుని, ధనవంతుణ్ణి, భాగ్యవంతుణ్ణి అనుకుంటున్నారు, కానీ ఈ ఎవరు కూడా అసలైన జ్ఞానంలో లేక, విజ్ఞానంలో లేక, అజ్ఞానంలో పడిపోతూ నేను జ్ఞానవంతుని అనుకుంటున్నాడు. అది మూర్ఖత్వం అంటుంది బైబిల్, నేను కాదు. బైబిల్ చెప్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ లోక జ్ఞానము నా దృష్టిలో వెర్రితనము. అయిపోయిందా? నువ్వు ఎన్ని డిగ్రీలు సంపాదించుకుంటే ఏముందండి జ్ఞానం లేకపోతే? నువ్వు ఎలా జీవిస్తే ఎందుకండి అనకు లేకపోతే? నీకెంతుంటే ఎందుకండి అహంకారాన్ని విడిచిపెట్టకపోతే? అందుకే ఈరోజు ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది, మనందరితో మాట్లాడుతుంది. ఇందులో చిన్న పెద్ద తేడా లేదు. యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిసారిగా ఎందులో వర్ధిల్లబడ్డారు? జ్ఞానంలో. ఈరోజు మనం జ్ఞానంలో ఉన్నామా, అజ్ఞానంలో ఉన్నామా ఒకసారి విశ్లేషణ చేసుకోవాలంటే పరీక్షించుకోవాలి. పరీక్షించుకోవాలి. పరీక్షించుకోకపోతే నీ జీవితం ఏమైపోతుందో నీకే తెలియదు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న ఓ క్రైస్తవుడా క్రైస్తవురాలా, లోకంలో జ్ఞానం సంపాదించుకున్నావు కానీ దేవుడి దగ్గర జ్ఞానం సంపాదించుకున్నావా? లోకంలో జ్ఞానం నిన్ను అహంకారంలోకి నడిపిస్తుంది, జాగ్రత్త. కానీ దేవుడి దగ్గర జ్ఞానము ఏ ఎక్కడ నడిపిస్తుంది? వినయ మనస్సు కలిగినట్లుగా దేవుడి దగ్గర నడిపిస్తుంది. ఇది కావాలి మానవునికి. అందుకే యేసుక్రీస్తు ఎందులో వర్ధిల్లబడ్డాడంటావు అంటే ఎందు ఎందులో ఆయన హెచ్చించబడ్డాడు, ఎందులో పెరిగాడంటే జ్ఞానమందును. ఎస్, నెక్స్ట్ వయస్సునందును. అంటే ఎందుకు మాటలు ప్రభు చెప్పాడంటే, మనిషి ఎవరైనా సరే వయసుతోనే జ్ఞానం వస్తుంది. అందుకే పౌలు గారు అంటారు కదా, నేను చిన్నపిల్లవాడు ఉండేటప్పుడు చిన్నపిల్ల చేష్టలు చేశాను, ఇప్పుడు నేను పెద్దవాడిని ఎదిగాను కనుక దేవునికి అనుకూలంగా జీవిస్తాను అన్నాడు. అంటే చాలామంది అన్నానని కాదు కానీ చాలామంది పెద్దవారైనా బుద్ధి లేకుండా మాట్లాడుతుంటారు. పెద్దవారైనా అహంకారాన్ని విడిచిపెట్టుకోరు, అన్నీ తెలిసినా సరే మూర్ఖుల వల్లే మాట్లాడుతుంటారు. కానీ ఇక్కడ ఏం బోధిస్తుందంటే మనిషి ఎక్కడ పెంపొందించాలి? మొట్టమొదటిసారిగా జ్ఞానము. ఏ జ్ఞానము? దైవ జ్ఞానం. దైవ జ్ఞానం ఉన్నవాడు దేన్నైనా కొంచెం ఆలస్యం అయితే అవ్వచ్చు, కానీ కొన్ని ఇబ్బందులు ఇరుక్కుంటే ఇరుక్కోవచ్చు, కానీ ఎదుర్కోవచ్చు, కానీ కొన్ని బాధలు పడితే పడవచ్చు, కానీ కొంత అనారోగ్యం పాలు అయిపోతే అయిపోవచ్చు, కానీ చివరికి జయం ఇచ్చేది అదే. ఇది జ్ఞానమే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక రెండో మాట వయస్సునందును. ముందు చెప్పుకున్నట్లుగా మనుషులకు వయసు పెరుగుతుంటారు కానీ బుద్ధి జ్ఞానం ఉండదు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, ఎక్కడికి నడిపిస్తున్నారో కుటుంబంలోనే, బయట కాదు, వారికే తెలియదు.
అందుకే ఇక్కడ స్పష్టంగా రాయబడుతుంది ఏంటంటే, ఫస్ట్ జ్ఞానమందును, సెకండ్ వయస్సునందును, ఇక మూడోది దేవుని దయందును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద ఇంతవరకు, ఈ క్షణం వరకు ఈ వాక్యం వింటున్న మీరందరూ నాతో శుద్ధ బ్రతికి ఉన్నామంటే కేవలం దేవుని యొక్క దయ. ఆ దయ లేకపోతే ఏముందో ఏముండదో అందరికీ తెలుసు ప్రియ సహోదరులారా. అందుకే బైబిల్ సూటిగా మనతో మాట్లాడుతుంది. ఒక దినాన నువ్వు అజ్ఞానంగా ఉన్నావేమో, ఒక దినాన్ని మూర్ఖుడుగా మూర్ఖురాలుగా ఉన్నావేమో, ఒక దినాన్ని తల్లి తండ్రి చెప్పిన మాట వినలేదేమో, ఒక దినాన్ని భార్యకు భర్తకు వ్యతిరేకంగా ఉన్నావేమో, ఒక దినాన్ని బంధుమిత్రులు అసహించుకున్నావేమో. జ్ఞానం కలిగిన వారు క్షమిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్షమాపణ కనిపిస్తుందండి ఈ మాటల్లో, ఆప్యాయత కనిపిస్తుంది, ఆదరణ కనిపిస్తుంది, ప్రేమ కనిపిస్తుంది. అందుకని అన్నాను, ఈ ఈ క్రైస్తవుడికి ఇది ఏ గ్రంథం, ఇది ఏ స్కూల్, ఇది లవ్ స్కూల్ అంటే ప్రేమ పాఠశాల. దీని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, ఎప్పటికైనా సరే మీరు ఏ వయసులో ఉన్నారో ఉన్నారో నాకు తెలియదు కానీ, ఎంత వయసులో ఉన్నారో నాకు తెలియదు కానీ, ఎప్పటికైనా సరే ప్రభు యందు ప్రభు దగ్గరికి వచ్చి క్షమాపణ కోరండి. మీరు వర్ధిల్లుతూ ఉంటారు, అంటే ఎదుగుతూ పెరుగుతూ ఉంటారు. నేను ముందే చెప్పాను కదా, మనతో పాటు పక్షులు పెరుగుతున్నాయి, వృక్షాలు పెరుగుతున్నాయి, జంతువులు పెరుగుతున్నాయి, జీవరాశులు పెరుగుతున్నాయి. వాటిని ఉద్దేశించి ప్రభు చెప్పలేదు, ఎందుకంటే అవి పెరిగే కొద్ది వాటి గుణగణాలను బట్టి అవి మనుషులకు ఉపయోగపడుతుంటాయి. కానీ ఉపయోగం లేనివాడు ఎవడు? మనిషే. అందుకే మనిషికే ఈ బోధన. ఈ బోధ అంతా ఎవరికి? మనుషులకే, వృక్షాలకి, పర్వతాలకి, గుట్టలకి, ఇంకో దానికి ఇంకో దానికి కాదు. ఈ బోధ ఈ ఈ బైబిల్ కాదు, మనదే కాదండి. హైందూ హైందూ గ్రంథమే కావచ్చు, ముసల్మాన్ గ్రంథమే కావచ్చు, మన గ్రంథమే కావచ్చు, మనిషి మంచి మార్గంలో నడిపించేది ఈ ఆదరణమైన గ్రంథమే. దేని స్తోత్రం, హల్లెలూయా. ఇక మూడోది ఏంటి? దేవుని దయ కూడా ఉండాలి. దేవుని దయ పొందుకోవాలంటే మొట్టమొదటిసారిగా జ్ఞానంలోనూ పెరగాలి. రెండోది, వయస్సు పెరిగే కొలది నీలో అనుకో రావాలి. మూడోది, జ్ఞానంలో దేవుని యొక్క దయలో ఉండాలి. చిట్ట చివరి మాట ఏంటంటే మనుషుల దయ కూడా ఉండాలండి. అబ్బాయి నాకు మనుషుల దయ అక్కర్లేదండి, మనుషులతో పని లేదంటే కుదరదు. ఎందుకంటే మన లోకం మీద భూమి మీద జీవిస్తున్నాం కనుక, లోకంలో జీవిస్తాం, లోకం అంటే మనుషులే కదా, లోకంలో మనం జీవిస్తున్నాం కనుక వాళ్ళ దయ కూడా మనకు ఉండాలి. ఉండాలంటే నీ నోటి మాట బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, నీ చూపు బాగుండాలి, నీ చేసే క్రియ వాళ్ళకి నచ్చాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వర్ధిల్లబడును కాకంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక వివాహ దినం వచ్చింది, ఒక జన్మదినం వచ్చింది, పెద్దలు ఆశీర్వదిస్తూ ఉంటారు. ఎలాగా? దీర్ఘాయుష్మంతుడు కానీ ఉండును గాక అంటారు. అంటే అయిపోద్దా? అవుతుంది. ఎలాగవుతుంది? నీవు వారికి కంటే ముఖ్యంగా దేవుడికి అనుకూలంగా నువ్వు జీవించినప్పుడు వారు దేవుని నోటు చేత పలికించిన, దేవుడు వారి నోటి చేత పలికించిన ఆ మాట నీ జీవితంలో వర్ధిల్లబడుతుంది, పెరుగుదలిస్తుంది. ఇదేమీ కాకుండా నేను ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తానండి, ఎవరు అలా పోతే నాకెందుకు అనుకుంటే చూస్తున్న దేవుడు ఇదిగో ఇప్పుడే వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఓ క్రైస్తవులారా, ఓ యవనస్తులారా, ఓ నడివయస్కులారా, ఇకనైనా సరే మా మాటలు కాదు కానీ దేవుడి మీతో మాట్లాడుతున్న ఆ మాటలు బట్టి మీ జీవితాలను మార్చుకోండి, మీ హృదయాలను మార్చుకోండి, మీ నడవడికలను మార్చుకోండి, మీరు చేస్తున్న ప్రతి క్రియను కూడా మార్చుకోండి. చూస్తున్న దేవుడు నిన్నేం చేస్తాడు? జ్ఞానమందును, వయసునందును, దేవుని దయ్యందును, ప్లస్ మనుషుల దయ్యందును కూడా నిన్ను పెరుగుదల చేస్తూ ఉంటాడు. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, ప్రభా పిల్లలు ఎలా ఉండాలంటండి, ఒలివ మొక్కల వల్ల ఎదుగుతూ ఉండాలి. వాళ్ళు ఎదిగే కొద్దీ బుద్ధిహీనులు అయిపోతున్నారు ఈరోజు. వారు పెరిగే కొద్దీ బుద్ధిహీనులు అయిపోతున్నారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఎందుకంటే విద్య నేర్చుకుంటున్నారు. ఆ విద్య వీళ్ళకి విజ్ఞానం కాదు కదా, అజ్ఞానంలోకి నడిపించేస్తున్న సంగతి వాళ్ళకి తెలుసుకోలేకపోతున్నారు. ఎప్పుడు తెలుసుకుంటారు? గోతులో పడిపోయినప్పుడు, నష్టపోయినప్పుడు, చివరికి మరణం వారి మీదకి వచ్చినప్పుడు. ప్రియ సంగమా, జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు చెప్పిన మాట మనం విందాం. జ్ఞానవంతుడు జ్ఞానవంతురాలు తన ఇల్లును చక్కదిద్దుకున్నట్లుగా జ్ఞానవంతుడు ప్రతి ఒక్కడు కూడా తన ప్రవక్తను చక్కదిద్దుకోవాలి, తన మాట తీరును చక్కదిద్దుకోవాలి. ముఖ్యంగా తన మనసులో అసూయ, కోపం, ద్వేషం, అహంకారం తీసుకోండి అయ్యా. తీసుకుంటే నీకు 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 ఆయన రాజ్యంలో స్థానం ఇస్తాడు. ఆ స్థానం కోసమైనా సరే మనం పడే ప్రయాస, నేర్చుకున్న ప్రతిదినం నేర్చుకున్న పాఠాలు మన జీవితంలో మేలు కలిగించాలని నేను కోరుకుంటున్నాను. కనుక ప్రియ సంగమ, జ్ఞానం ఉన్నందుకు ఎదుగుదాం, వయసులో ఎదుగుదాం. వయసు పెరిగే కొద్ది బుద్ధిహీన మాటలు మాట్లాడుతుంటారు కొంతమంది. వద్దు అలాగా.
అలాగే దేవుని దయ అందరూ ఎదుగుదాం, మనుషుల దయ అందరూ కూడా ఎదుగుతాం. ఈ నాలుగు విషయాల్లో దేవుడు మానవునికి ఇచ్చిన గొప్ప బహుమానం అని నేను తెలియజేస్తున్నాను. ఓ క్రైస్తవులారా, మనం ప్రతి ఒక్కరూ కూడా మనం ఎదుగుదాం, ఎదుటి వారిని ఎదిగిద్దాం. అంతేగాని వాళ్ళు ఎలా పోతే నాకెందుకు, వాళ్ళు తింటే నాకెందుకు, తినకపోతే నాకెందుకు, రోగులై పడి ఉంటే నాకెందుకు, అడుక్కొని తింటే నాకెందుకు, నేను బాగున్నాను కదా అంటే అది జ్ఞానం కాదు, అజ్ఞానం. జాగ్రత్త. నువ్వు పెట్టకపోయినా పర్వాలేదు కానీ, నువ్వు దానం చేయకపోయినా పర్లేదు కానీ పెట్టేవారి ఇల్లు చూపించు అని పెద్దలు అంటారు. అలాగే వారి కోసం చిన్న ప్రార్థన చేయండి. నువ్వు పెట్టకపోయినా పర్వాలేదు, దేవుడు పెడతాడు. చిన్న ప్రార్థన చేయండి, ప్రభా వీళ్ళ స్థితిగతులు మార్చు అని ప్రార్థన చేస్తే నీ జ్ఞానాన్ని దేవుడు అక్కడ ఏం చేస్తాడు? రికార్డులో రాసుకుంటాడు. నా కుమార్తె నా కుమారుడు జ్ఞానవంతులుగా ఉన్నారు భూమి మీద, ఎస్ వారికి నా రాజ్యంలో స్థానం ఇవ్వాలి అని ఆయన ఒక ఒక పక్షానికి ఒక పక్కకు వచ్చేస్తాడు. కనుక ప్రియ సంగమా, ఎవ్ ఎంతమంది అయితే ఈ యొక్క సమయంలో వాక్యాన్ని వింటున్నారో వారందరికీ చెప్తున్నాను, జ్ఞానవంతమైన మాటలు, జ్ఞానవంతమైన నడవడిక ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు ఇచ్చిన బిడ్డలు బిడ్డలు బిడ్డల కుటుంబాలని వర్ధలు చేస్తూ పెరుగుదల చేస్తూ ఆశీర్వదించును కాక. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, వందనములు. ఈ యొక్క సమయంలోని వాక్కు ద్వారా మాత్రం మాట్లాడావు. నిజమే తండ్రి యేసయ్య, మేమందరం కూడా అజ్ఞానులమే అయ్యా. నీవు జ్ఞానం అనే దీపం వెలిగించకపోతే మేము చీకటి వారమే కానీ వెలుగువారం కాదు. కనుక తండ్రి యేసయ్య, ఇక్కడి నుంచైనా తండ్రి మా జీవితంలో చీకటి తొలగించి వెలుగునట్లుగా నీ కృపను గురించి ఆశీర్వదించమని అయ్యా. వాక్యం ఉన్న బిడ్డలందరికీ కూడా జ్ఞానం అనే దీపాన్ని వెలిగించి అయ్యా ఈ లోకంలో వారు బ్రతుకున్నంతకాలం కూడా కృపాక్షేమంలో వారికి వచ్చేలాగును నీ యొక్క ఆశీర్వదించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. సర్వాధికారి తండ్రి యొక్క దీవెన, కుమారుని యొక్క ప్రేమ సదా మీ అందరి మీద నిల్చును గాక. ఆమేన్.